So hi friends, welcome to our channel. So Chikiri Chikiri song ఎంత పెద్ద చార్ట్ బస్టర్ హిట్ అయిందంటే ఇండియా వైడ్గా ట్రెండింగ్ నెంబర్ 1, గ్లోబల్ చార్ట్స్లో ట్రెండింగ్ నెంబర్ 2, ఇండియా వైడ్గా గ్లోబ్ వైడ్గా కూడా నెక్స్ట్ లెవెల్ దుమ్ము రేపుతున్నటువంటి సాంగ్ ఇది. ఇంకో నాకు తెలిసి 2 డేస్లో జస్ట్ తెలుగు లాంగ్వేజ్లోనే 50 మిలియన్ దాటేస్తుంది. సో పాయింట్కి వచ్చేద్దాం. విషయం ఏంటంటే మీరు తమ్నైల్ చూసే వచ్చారు కదా. సో జానీ మాస్టర్ గారు ఇచ్చినటువంటి స్టెప్స్, రామ్ చరణ్ గారు దాన్ని వేసినటువంటి విధానం ఏదైతే ఉందో ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. సో జానీ మాస్టర్ ప్లస్ రామ్ చరణ్ గారి కాంబినేషన్ ఎంత డెడ్లీయో మనందరికీ తెలిసింది. సో జానీ మాస్టర్ గారు నిన్న ట్విట్టర్లో తన సోషల్ మీడియా అఫీషియల్ ఖాతాలో ఒక ట్వీట్ వేయడం జరిగింది. అందరికీ thanks చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన వేసినటువంటి ట్వీట్ ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి కూడా ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్ని వింటూ ఆయన సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ పెరిగిన వాళ్ళమే. అసలు ఇంత పెద్ద చార్ట్ బస్టర్ అయినటువంటి చిక్రీ సాంగ్కి నేను కొరియోగ్రాఫ్ చేస్తానని అనుకోలేదు సార్. ఏఆర్ రెహమాన్ గారు, మీరు నాకు ఇచ్చినటువంటి ఆ మాటల సపోర్ట్ ఏదైతే ఉందో నిజంగా దానికి చాలా thank you sir అని చెప్పుకొస్తూ లాస్ట్లో grateful to mega power star అని చెప్పేసి రాసుకొచ్చారు ఆయన. అంటే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి mega power star Ram Charan గారికి thank you so much, ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను మీకు అని చెప్పేసి రాసుకొచ్చారు. అలాగే బుచ్చిబాబు గారిని, మిగతా క్రూ మెంబర్స్ అందరిని కూడా ట్యాగ్ చేశారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇంకా ఇంకా కూడా చాలామంది జానీ మాస్టర్ గారిని ఆయన లైఫ్లో జరిగినటువంటి పర్సనల్ విషయం గురించి మాట్లాడుతూ వస్తున్నారు. అంటే ఇక్కడ ఏడవడానికి ఏదో ఒక రీజన్ కావాలి కదా ఒక మనిషి మీద. సో ఈ రకంగా ఏడుస్తున్నారు. ఇప్పుడు సాంగ్ ఎంత చాట్ బస్టర్ అయిందంటే ఏడవడానికి రీజన్స్ లేవు, కొత్త కొత్త రీజన్స్ ఎత్తుక్కోవాలి, పాత రీజన్స్ని మళ్ళీ తీసుకురావాలి. ఏడ్చే వాళ్ళ ఎజెండా ఏంటంటే ఏడవాలంతే, ఏదో ఒక పాయింట్ తీసుకొని ఏడవాలి, పాత విషయాల్ని గుర్తు చేయాలి, దాని మీద ఏడవాలి. ఏడవడానికి రీజన్స్ ఏం లేనప్పుడు పాత విషయాలను గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉండాలి. ఒక రకమైనటువంటి సైకో మైండ్ సెట్ అది. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉండిద్ది అంటే ఏడుపే ఉండిద్ది. సో వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒక మనిషి తాలూకు లైఫ్లో చాలా జరుగుతాయి, అదే అవన్నీ కూడా అతని వ్యక్తిగతం. టాలెంట్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అదేంటి వాళ్ళ మీద కేసులు పడ్డాయి, జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. దాని నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళు ఎంత లైఫ్లో ఎంత సక్సెస్ అయ్యారో మనందరికీ తెలిసిందే. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అలాగే మన అదేంటి సినిమా రిలేటెడ్ స్టార్స్ కావచ్చు, ఎవరైనా సరే మనం చూడలేదా?
కోర్టు డిసైడ్ చేయాలి. మనం ఎవరు డిసైడ్ చేయడానికి? ఒక వ్యక్తి తాలూకు పర్సనల్ లైఫ్ని మనం ఎవరు డిసైడ్ చేయడానికి? అక్కడ ఏం జరిగిందో ఆ ఇద్దరు వ్యక్తులకి తప్పితే మూడో వాడికి తెలియదు. దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? కోర్టు డిసైడ్ చేయాలి. నువ్వు కోర్టు కాదు, మనం కోర్టు కాదు కదా. న్యాయ వ్యవస్థ ఉంది, ఒక చట్టం ఉంది, వాళ్ళు డిసైడ్ చేస్తారు. దాన్ని టాలెంట్తో ముడిపెట్టకూడదు. Jani master is talented choreographer in India present, అది అందరికీ తెలిసిందే. ప్రభుదేవ గారి నుంచి ఆయన డ్యాన్స్ చూస్తూ పెరిగి ఆయనకు కూడా favourite choreographer Jani master. So అటువంటి జానీ మాస్టర్ ప్రజెంట్ ఇండియాలోనే తోపు తురుము టాప్ 1 కొరియోగ్రాఫర్. ఒక అల్లు అర్జున్ని, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారిని, ఒక రామ్ చరణ్ గారిని కొరియోగ్రాఫ్ చేసి రామ్ చరణ్ గారు అవకాశం ఇస్తే ఈ రోజు ఆయన ఈ స్థాయిలో ఉన్నారు, రచ్చా సినిమాలో అవకాశం ఇస్తే. సో అది ఆయన కృతజ్ఞతతో ఎప్పుడూ ఉంటారు జానీ మాస్టర్ గారు. సో ఒక మంచి కొరియోగ్రాఫర్, టాలెంటెడ్ కొరియోగ్రాఫర్ని మనం అతని పర్సనల్ లైఫ్తో ముడిపెట్టి ఎప్పుడు మనం ఆ మాట అనకూడదు. అది మన లో లైఫ్ అంతేకా, మన కించితమైనటువంటి స్వభావం అది, అంతేగాని ఇంకేమి కాదు. సో దాని గురించి పెద్ద ల్యాగ్ చేయాల్సిన అవసరం లేదు. నేను కొంతమంది ఆయన ట్వీట్ చేస్తే దానికి వచ్చినటువంటి కమెంట్స్ని చూసి నాకు బాధేసి ఈ వీడియో చేయాలనిపించింది. అలాగే చాలా దగ్గర కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఆయన అకౌంట్స్లో కానీ రకరకాల దాంట్లో కానీ చూస్తుంటే మళ్ళీ అదే అదే పాత విషయాన్ని రేపుతా ఒక మనిషి మీద ఏడవడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. సో ఇప్పుడు జానీ మాస్టర్ గారికి కూడా జరుగుతుంది. జానీ మాస్టర్ని ఎవడో ఆపలేడు. ఓకే, ఈ సినిమాలో ఇంకో సాంగ్ రాబోతుంది, దానికి కూడా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, అది కూడా చార్ట్ బస్టర్ అవుతుంది. ఈ సినిమాలో సాంగ్స్ అన్ని చార్ట్ బస్టర్ అవుతాయి. ఒక మనిషి టాలెంట్ని ఒక కమెంటో ఒక విమర్శో ఆపలేదు. అందుకే ఈరోజు ఆయన ఇండియాలో తోపు కొరియోగ్రాఫర్ అయ్యాడు. So that's it, that's the video. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.